ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమాలు, అభివృద్ధి తిరిగి వైసీపీని అధికారంలోకి తీసుకురాబోతుందని ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బుచ్చిరెడ్డిపాలెంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో నగర పంచాయతీగా మార్చిన ఘనత వైసీపీ పార్టీకే దక్కుతుందన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి ఇచ్చారన్నారు. అంతేకాక రాబోయే రోజుల్లో ఎంతమంది కలిసి వచ్చినా తిరిగి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుందని జోస్యం చెప్పారు.
కూడా పొంది అది అమల్లోకి వచ్చింది.
బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కానీ, బుచ్చి మండలం కానీ సంక్షేమ పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కడం నేరుగా లబ్ధిదారులకు అందిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో దాదాపు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేసినా ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో సొంత స్థలాలు లేని పేదలకు మొత్తం 8 లేఅవుట్లలో 2300 ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. అదేవిధంగా 300కు పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. బుచ్చి రూరల్ మండలంలో 17 లేఅవుట్లు వేశాం. 1110 ఇళ్ల పట్టాలు మంజూరు చేయించాం. ఈ మొత్తం టౌన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, 3400 పట్టాలకు ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా చేయించాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో 199 మంది రైతులకు 184 ఎకరాలు పట్టాలు ఇచ్చాం. 113 మందికి 74 ఎకరాలు ఫ్రీ హోల్డ్ రైట్స్ సదుపాయం కూడా కల్పించాం. కనుగొన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందరికీ కూడా పట్టాలు ఇచ్చాము ఈ మధ్య. ఒక్కసారి ఆలోచించండి, గతంలో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక ఆయన వెలగబెట్టాడు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు వెలగబెట్టడం జరిగింది. ఏ రోజు కూడా రైతుల మీద దృష్టి పెట్టింది లేదు. రైతుల మీద దృష్టి పెట్టి ఇబ్బందులు పడుతున్నటువంటి రైతును ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం ప్రజల్లోకి వెళ్ళగలం, ఎందుకంటే సంక్షేమ పథకాలు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రైతులకు పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈనా భూములు కానీ, చుక్కల భూములు కానీ ఇవన్నీ కూడా పరిష్కారం చేశాం. మనం ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడిగే హక్కు మనకుంది. మనం పని చేశాం.
9 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగిందో పార్టీ నాయకులతో, కార్యకర్తలతో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వదిలేయండి. ఏముందిలే, సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాడు, ప్రసన్న గెలిచిపోతాడు, ఎంపీ క్యాండిడేట్ గెలిచిపోతాడని దయచేసి ఇళ్లల్లో కూర్చోవద్దు. మన కష్టం మనది, మనం పని చేయాల్సిందే. ప్రతి గడప మనం తొక్కాలి. మనం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చేశాం, మనకు ఆ ధైర్యం ఉంది. నాయకులు, కార్యకర్తలు ఓటర్లను పోలింగ్ బూత్కు తీసుకువెళ్లి ఓటు వేయించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా గమనించండి. చాలా మంది టౌన్స్ లో ఓటు వేసేదానికి రారు. గ్రామాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. మూల నాయకులు, కార్యకర్తలందరూ కూడా దయచేసి దీని మీద దృష్టి పెట్టి ప్రతి ఓటర్ని తీసుకొచ్చి మనం ఓటు వేయించుకునే విధంగా చూడాలి. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి ఆయా గ్రామాలలో గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు, బయట చేస్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకోవాలి. పోస్టల్ బ్యాలెట్ కూడా వాళ్ళని వేయమని మనం అడగాలి. ఇది కూడా ఇంపార్టెంట్. చాలా మంది 5 మండలాల్లో కూడా గవర్నమెంట్ కు సంబంధించిన ఎంప్లాయీస్ బయట ప్రాంతాల్లో చేస్తున్నారు. వీళ్ళని కలవడం, వాళ్ళ సహకారం కూడా మనం అడగాలి. వికలాంగులు మరియు వృద్ధులు, 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఆన్లైన్లో ఫారం 12 అని ఉంటుంది, అప్లై చేయాలి. ఇంటి దగ్గరకే వచ్చి బిఎల్ఓ ఓటు వేయించుకుంటాడు. వాళ్ళని మనం పోలింగ్ స్టేషన్స్కి తీసుకురావాల్సిన అవసరం లేదు. బూతుల వారీగా బాధ్యతలు తీసుకోవాలి. ఏ బూత్కి ఎవరు బాధ్యతలు తీసుకుంటారో వారి ఫోన్ నంబరు, పేరు నాకు ఇవ్వాలి. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేని, నేను మాజీ మంత్రిని అని మీ వద్ద పొగరుగా ఏ రోజు కూడా వ్యవహరించలేదు. మీలో ఒకటిగా ఉన్నాను, మీలో ఒక బిడ్డగా ఉన్నాను, ఒక అన్నగా ఉన్నాను, ఒక తమ్ముడుగా ఉన్నానే తప్ప ఎమ్మెల్యే అని చెప్పి ఏ రోజు పొగరుగా ప్రవర్తించలేదు. అందరం కలిసి పనిచేశాం. మీ ఆశీర్వాదంతోనే, మీ కష్టంతోనే బుచ్చి నగర పంచాయతీ కానీ మండలంలో కానీ మంచి మెజార్టీ నాకు వచ్చింది. 11,700 అంటే చిన్న మెజార్టీ కాదు, చాలా పెద్ద మెజార్టీ. ఇప్పుడు ఇంకా పనులు చేశాం, మున్సిపాలిటీ చేసుకున్నాం, వీలైనంత వరకు పనులు కూడా చేశాం. అందరూ కూడా దయచేసి కష్టపడండి. ఎటువంటి ఆలోచన లేదు. పొత్తులు కానీ ఉంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కానీ ఒకటైతే 117 సీట్లు మనకు వస్తాయి. పొత్తులు కుదరకపోతే 132 సీట్లు మనకు రాబోతా ఉన్నాయి. ప్రభుత్వం మనదే.
వాళ్ళు ఎంతమంది ఏదేమైనా ముఖ్యమంత్రిగా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేస్తారు. దైవ నిర్ణయం అయిపోయింది, ప్రజల ఆశీర్వాదం ఉంది, నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం ఉంది, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదం ఉంది, వాలంటీర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, అధికారులు కానీ అందరూ కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. మీరు ఈ 2-3 నెలలు దయచేసి మీ సొంత పనులున్నా చేసుకోండి. ఒక 4-5 అవర్స్ మాత్రం పార్టీ కోసం పనిచేయండి, అవసరం, కీలకం. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అంత బలం తెలుగుదేశంలో కూడా లేదు. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెతుక్కోవాలి నాయకుల కోసం. మనం బలంగా ఉన్నాం మన నియోజకవర్గంలో. అందులో మీ మండలంలో గోవర్ధన్ రెడ్డి గారు కానీ, సుబ్రహ్మణ్యం నాయుడు గారు కానీ, ఇంకా సీనియర్ నాయకులందరూ కూడా మన పార్టీలో చేరిన తర్వాత ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. ఇది కూడా మీ అందరికీ తెలుసు. అందువల్ల అంటే వాళ్ళందరూ మన నాయకులతో కూడా ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, 10 లక్షలు ఇస్తాం, 15 లక్షలు ఇస్తాం, 20 లక్షలు ఇస్తాం రండి అని. కానీ మన నాయకులు అమ్ముడు పోయేవాడు కాదు. చాలా నిజాయితీగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం తపన పడేవాళ్ళే తప్ప మీరు కూడా ఏం సంపాదించుకోలేదు 5 సంవత్సరాల్లో, చాలా నష్టపోయినారు, అది కూడా నాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారితో మనం ఉండాలి, ఆయన ముఖ్యమంత్రిగా చూసుకోవాలనే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్ గారే కావాలని మళ్ళీ కోరుకుంటున్నారు. భగవద్గీతలో నీతి వ్యాఖ్యలు ఉన్నాయి. ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారిని పతనం చేయాలనుకుంటావో అప్పుడే నీ అసలు పతనం ప్రారంభమవుతుంది. ఇది ఎవరి గురించి చెప్పానో అర్థం చేసుకోండి. పేరు నేను చెప్పను. నా వల్ల సహాయం ఉంది, ఎక్కడికో పైకి వెళ్ళిపోయి నా మీద విమర్శలు చేసినా నేను పట్టించుకోను. దయచేసి మీరు కూడా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి వాళ్ళ గురించి విమర్శలు చేయొద్దు, వదిలేస్తా. పైన భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడే శిక్షేస్తాడు, అనుభవిస్తాడు. ఈ మండలంలో ఎవరు బాగుపడ్డారో, ఎవరు సంపాదించుకున్నారో, ఎవరు ఏ స్థాయికి పోయినారో కూడా మీ మనసుల్లో ఉంది, నేను చెప్పలేదు. కానీ నా బాగు కోరకుండా నేను నష్టపోవాలని 15 రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు నన్ను ఓడించాలని. నేను ఆ భగవంతుడిగా వదిలేస్తున్నా, మిమ్మల్ని నమ్ముకున్నా, ప్రజల్ని నమ్ముకున్నా, ముఖ్యంగా మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది, మహిళలు, మీరందరూ ఉండగా ఇటువంటి బచ్చాలు నన్ను ఏం చేయగలుగుతారు? ఎవరు కూడా ఏం చేయలేరు. ఈ సూక్తి ఎందుకు చెప్పినానంటే భగవద్గీతలో 10 వాక్యాలు ఉన్నాయి, దాంట్లో మీకు చెప్పింది ఇది. ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారిని పతనం చేయాలనుకుంటావో అప్పుడే నీ అసలు పతనం ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా ఉంటుంది. భగవంతుడు అనేవాడు శిక్ష వేస్తాడు. అందువల్ల పిల్ల చేస్తారుగా పత్రికా విలేకరులు పెట్టి మనల్ని ఎవరన్నా అంటే నన్ను విమర్శించినా దయచేసి ఎవ్వరు కూడా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి కౌంటర్స్ ఇవ్వద్దు, వదిలేద్దాం దానికి. మనం పనిచేసాం, ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల ఆశీర్వాదం మనకుంది, మీ ఆశీర్వాదం నాకుంది. నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా ఒక 5-6 తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా మన అభిమానులే. ఇప్పటికే ఈ 5-6 పంపించేసి ఉంటారు యూట్యూబ్లో కానీ లేకపోతే వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ. ఆరితేరిన వాళ్ళు ఉన్నారు బుచ్చిరెడ్డిపాళెంలో విలేకరులు కూడా ఒక 5-6 పంపించినా మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా నాకు సహకరించండి, మీ ఆశీర్వాదం నాకు కావాలి. అదేవిధంగా ఎంపీగా సీఎం గారు ఎవరిని నిర్ణయిస్తారో ఆయన్ని కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు.